Three phase energy మీటర్లో బ్రేకింగ్ సిస్టమ్ వల్ల ఏ లోపం వస్తుంది? అయస్కాంత సర్క్యూట్ సమరూపకత లేకపోవడం, ఫేజ్ యాంగిల్ సరిగ్గా లేకపోవడం, డిస్క్ నిరోధంలో మార్పు, సరికాని ఫ్లక్స్ మరి పరిమాణం. సరికాని lack of symmetry in the magnetic circuit, incorrect phase angles, change in the disc resistance, incorrect flux magnitude. Three phase energy మీటర్లో braking system వలన, బ్రేకింగ్ మ్యాగ్నెట్ వల్ల change in disc resistance, resistance disc resistance change అవుతుంది. This is correct. What what the question is it is asked. Three phase energy మీటర్లో braking system వల్ల ఏ లోపం వస్తుంది? అయస్కాంత సర్క్యూట్ సమరూపకత లేకపోవడం అంటే lack of symmetry in the magnetic సర్క్యూటా, incorrect phase యాంగిల్సా? ఇక్కడ అడిగింది వచ్చి బ్రేకింగ్ సిస్టమ్, బ్రేకింగ్ సిస్టమ్ అడిగాడు, బ్రేక్ మ్యాగ్నెట్. నెక్స్ట్ డిస్క్ నిరోధంలో మార్ప, సరికాని ఫ్లక్స్ పరిమాణం. మ్యాక్సిమం బ్రేకింగ్ సిస్టమ్ అంటే బ్రేక్ మ్యాగ్నెట్ పైన టెంపరేచర్ ఎఫెక్ట్ ఉంటుంది, బ్రేక్ మ్యాగ్నెట్ పైన టెంపరేచర్ ఎఫెక్ట్ ఉంది, టెంపరేచర్ ఎఫెక్ట్ వల్ల రెసిస్టెన్స్ చేంజ్ అవుతుంది. Change in disc resistance, change in disc నిరోధంలో మార్పు అనేది వస్తుంది, డిస్క్ నిరోధంలో మార్పు అనేది వస్తుంది because of temperature errors.